విలక్షణ నటుడు కోట శ్రీనివాసరావు కన్నుమూశారు. కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఉదయం తుది శ్వాస విడిచారు. కోట శ్రీనివాసరావుకు tanikella bharani నివాళులర్పించారు. కోట శ్రీనివాసరావు స్థానాన్ని ఎవరూ భర్తీ చేయలేరని భావోద్వేగానికి లోనయ్యారు. అలాగే ప్రస్తుతం యుఎస్లో ఉన్న ప్రొడ్యూసర్ dil raju కూడా కోట శ్రీనివాసరావు మృతిపై సంతాపం తెలియజేశారు.
అలాంటి kota srinivasa rao ఇవాళ వెళ్ళిపో వెళ్ళిపోయాడంటే ఒక శూన్యం. kota srinivasa rao గారి స్థానం మాత్రం ఇంకెవరు పూరించలేరు, అది సత్యం. సో ఆయన మనశ్శాంతి, ఆ పరమేశ్వరుడు ఆ కుటుంబానికి ఆయనకి మనశ్శాంతిని కలిగించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తాను. మాకు కూడా కొన్ని వందల వేల అనుభూతుల్ని మిగిల్చిన కోట ఇవాళ కూలిపోయింది.
గారు మరణించారని ఇప్పుడే న్యూస్ రావడం జరిగింది. నేను యుఎస్లో ఉన్నాను. సో వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మా సంస్థలో బొమ్మరిల్లు, మహర్షి, బృందావనం ఎన్నో అద్భుతమైన సినిమాలు చేశారు. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె లాంటి సినిమా కూడా. సో వారి ఆత్మకి శాంతి చేకూర్చాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.